హలో అందరికీ, welcome back to my channel Indu Pamoju home vlogs. నేను మీ ఇందు, మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే ఉలవల పచ్చడి తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ పచ్చడిని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉలవల పచ్చడి రైస్లోకి, టిఫిన్స్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఉలవలు అనగానే గుర్తుకొచ్చేది ఉలవచారు. ఉలవచారు చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ ఉలవలతో చారునే కాకుండా ఇలా ఉలవల పచ్చడి, ఉలవల కారప్పొడిని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఉలవల పచ్చడి ఎలా చేస్తానో ఈ వీడియోలో చూసేయండి. పచ్చడి కోసం ముందుగా ఒక బౌల్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు కడుక్కోవడం కోసం చింతపండు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని చింతపండుని వేళ్లతో నలుపుతూ శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన వాటర్ మొత్తం వంపేసి చింతపండు మునిగేంత వరకు మరికొన్ని వాటర్ని పోసి ఈ చింతపండుని పదిహేను నిమిషాల పాటు నానబెట్టుకోండి. చింతపండు నానేలోపు ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కళాయిని పెట్టండి. కళాయిలోకి ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉన్న మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు దాకా ఉలవల్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ ఉలవల్ని కళాయిలో పోసుకొని ఉలవలు కలర్ మారి మంచి స్మెల్ వచ్చేదాకా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. నిమిషాల తర్వాత ఉలవలు కలర్ మారి చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ఉలవల్ని పక్కనుంచుకొని కాస్త చల్లారనివ్వండి. ఉలవలు చల్లారగానే ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకొని మిక్సీ జార్లోకి చల్లార్చుకున్న ఉలవల్ని వేయండి. ఇప్పుడు మిక్సీ జార్పై మూత పెట్టి ఈ ఉలవల్ని మెత్తగా కాకుండా కాస్త రవ్వ రవ్వగా గ్రైండ్ చేసుకోండి. చూశారు కదా, ఇలా రవ్వ రవ్వగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేయండి. పది నుంచి పన్నెండు దాకా వెల్లుల్లి రెబ్బలు, ఒక టీ స్పూన్ ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకొని పావు కప్పు వాటర్ని పోసుకోండి. వాటర్ పోసుకున్నాక మిక్సీ జార్పై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కాస్త రవ్వ రవ్వగా ఉండేటట్టు, అంటే మనం రోట్లో నూరుకుంటే ఏ విధంగా ఉంటుందో అలా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా రవ్వ రవ్వగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టేసి పచ్చడిలోకి పోపును ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ పై కళాయిని పెట్టండి. కళాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ కాస్త వేడవగానే టీ స్పూన్ జీలకర్ర, టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ శనగపప్పు, ఆరు ఎండుమిరపకాయ తుంపలు, రెండు రెమ్మల కరివేపాకు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలపండి. ఇలా కలిపాక కరివేపాకు, ఎండుమిరపకాయ తుంపలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇవి కాస్త క్రిస్పీగా మారగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉలవల పచ్చడిని పోపులో వేసి pachadi పోపు చక్కగా కలిసేలా మరొకసారి బాగా కలపండి. ఇలా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉలవల పచ్చడి రెడీ. ఇలా రెడీ అయిన పచ్చడిని వేడివేడి అన్నంలో కానీ టిఫిన్స్లో కానీ వేసుకొని తిన్నారంటే భలే రుచిగా ఉంటుంది. అంతేకాదండి, ఉలవల్ని తినడం ద్వారా ఆరోగ్యానికి చాలా మంచిది. ఒబిసిటీ తగ్గుతుంది, గుండె జబ్బులు రావు, మధుమేహం కంట్రోల్లో ఉంటుంది. ముఖ్యంగా కిడ్నీలో స్టోన్స్ ఉన్నవారు ఉలవల్ని తినడం ద్వారా కిడ్నీలో స్టోన్స్ కరిగిపోతాయి. మరి ఇంత మంచి ప్రయోజనాలున్న ఉలవల్ని వారంలో ఒక్కసారి ఇలా పచ్చడిని కానీ చారుని కానీ కారప్పొడిని కానీ చేసుకొని తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. మరి నేను చేసిన ఈ ఉలవల పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.